కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్కు క్రమంగా క్రమంగా వరద పెరుగుతోంది. ఏలేరు పరివాహక ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న అధిక వర్షాలకు వరద పోటెత్తింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఏలేరు జలాశయం నుంచి దిగువకు 21,775 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక అప్పన్నపాలెం బ్రిడ్జ్ పూర్తిగా వరద నీటితో మునిగిపోయింది. దీంతో ఏలేరు రిజర్వాయర్ను చూడటానికి సందర్శకులు భారీగా తరలివస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కామేశ్వరరావు లైవ్ లో అందిస్తారు. కామేశ్వరరావు.
ఎస్ సువర్ణ, చూసుకుంటే ఏలేరు ప్రాజెక్టు ఉగ్రరూపం దాల్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఏలేరు ఇన్ఫ్లో అయితే మాత్రం 27,000 క్యూసెక్ నీరు అయితే ఇన్ఫ్లో వస్తుంది. అవుట్ఫ్లో కూడా అదే మాదిరిగా కూడా 25,000 క్యూసెక్లు అయితే అవుట్ఫ్లో కూడా వస్తుందని చెప్పొచ్చు. ఏలేరు కాలువలన్నీ కూడా మొత్తం జలప్రలయంలా మారే దీనికి సంబంధించి ఇప్పటికే కూడా ఏలేరు పరిసర ప్రాంతాలన్నీ కూడా మొత్తం కూడా ముప్పుకు గురైందని చెప్పొచ్చు. ఇప్పటికే గత 3 రోజులు కురుస్తున్న వర్షాల కారణం కూడా ఏలేరు ప్రాజెక్టు మొత్తం కూడా 4 నియోజకవర్గాలు మొత్తం కూడా జల ప్రళయాన్ని తలపిస్తున్నట్టున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్లో ఏలేరు ప్రధాన కాలువ ఇది. ఏలేరు ప్రాజెక్టు దిగువన ఉన్న ప్రధాన కాలువ. ఈ ప్రధాన కాలువలో మనకు చూస్తే కనుసూపు మేరలో కూడా మనకు ఎక్కడ కూడా భూభాగం కనపడిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. మనం చూస్తున్నాం అక్కడ ఏవైతేనో అవన్నీ కూడా ఏలేరు సంబంధించిన, ఏలేరు పరిసర ప్రాంతాలకు సంబంధించిన ఊళ్ళు అన్నమాట. ఆ ఊళ్ళన్నీ కూడా జల ప్రళయాన్ని తలపడుతున్నాయి. మనం చూస్తున్నాం చెట్లు, ఇల్లులు మొత్తం అన్నీ కూడా జలంతో మొత్తం కప్పేసినట్టు కనపడుతూ ఉంది. అంటే ఈ ప్రవాహం మామూలు ప్రవాహం కాదు. ఆల్రెడీ ఏలేరు 24 టీఎంసీలు సామర్థ్యం కలిగినప్పటికీ కూడా ప్రాజెక్ట్ 24 టీఎంసీలు పైనుంచి ఇన్ఫ్లో వాటర్ అయితే మాత్రం దిగి వస్తుంది. దాని ఇన్ఫ్లో కూడా 24 మొత్తం కూడా 24 టీఎంసీల నీటిని కూడా అధికారులు రిలీజ్ చేస్తున్నారు. ఈ విధంగా మొత్తం ఇప్పుడు మనం చూడాలంటే కూడా ఎక్కడ భూభాగం కనపడిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఓవరాల్గా చూసుకుంటే కనుక ఏలేరు ఈ ఫ్లడ్స్కి సంబంధించి ఈ వరద ముంపుకి గురైన బాధితులైతే మాత్రం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేసే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ ఏలేరు ఈ వరదలకు సంబంధించి ఏ విధంగా నష్టపోయారు, వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయక చర్యలు అందుతున్నాయి అనే దాని మీద వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఏలేరు పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలైతే మనతో పాటు ఉన్నారు. వారితో చర్చిద్దాం. అంటే ఏలేరు గత 4 రోజుల నుంచి ఈ ముంపుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, దానికి సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, దీనికి సంబంధించి నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ ఏరియాని మొత్తం కూడా పర్యటించారు. దానికి పవన్ కళ్యాణ్ ఎటువంటి భరోసాని ఇచ్చారు వీళ్ళకి, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇప్పుడు గత 4 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి, ఏలేరు పొంగి ప్రవహిస్తుంది, దానికి సంబంధించి మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ చర్యలు ఏమైనా అందాయా?
మాకేం అందలేదండి. మరి అలాంటి సహాయక మాకేం సహాయం చేయలేదండి. మా వస్తువులే పోయండి ఈ నీరుకి.
ఎన్ని రోజుల నుంచి ఈ ముంపు
మాకు. ఈ 3 రోజులు బట్టి ఇలాగా పారుతుందండి ఇది.
మీరందరూ ఇప్పుడు ప్రస్తుతం ఈ పరివాహక ప్రాంతాల్లో ఉంటున్నారు. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు?
పని మేము ఆ లోన్ ఉంటున్నామండి.
అంటే మిమ్మల్ని సేఫ్ సైడ్లో తీసుకెళ్లారు, అంతేగాని మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటిది లేదు.
ఒకటి తీసుకెళ్ళారండి. అప్పుడు మాకేమి పడటి మాకేమి ప్రభుత్వం నుంచి మాకేమి రాలేదండి.
మీరు ఏం చేస్తారు మీ కుల వృత్తి?
మేము మా వృత్తి అంటే మా రజకులు అండి. మేము ఈ రజకులకి మాకు గుంట కొండ ఉంటుంది, బాగా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పోని బల్ల రాయి అన్నీ పోని, కర్రలు గిర్రలు అన్నీ శుభ్ర కొట్టుకుపోని. అదండి మాకు సదుపాయం అన్నది ఏమీ లేదండి మాకు.
నిన్న పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చారు, మొత్తం అంతా పర్యటించారు.
ఇదటి
మీకు నేను హామీ ఉన్నాను, మీకు అధికారులు మీ వద్దకు పంపుతాను, మీకు ఎటువంటి సహాయక చర్యలు కావాలన్నా నేను చేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు.
మాకు ఏం
దానికైతే మాత్రం ఖచ్చితంగా ఆయన చేస్తారు. దానికి మీరు
మరి అది అది మరి మరి చెయ్యాలండి, చేస్తేనే ఉంటుందండి మాకు. మరి చేయిందని మాకు ఎలాగొస్తుందండి మరి? అది ఆయన చేస్తాలని మరి చెయ్యాలండి.
చేయాలండి బాబు,
మరి అందరూ చెయ్యాలని మేము కోరుకుంది అలాగే
చెయ్యాలని అండి.
చెప్పండి అమ్మా, చెప్పండి. వరద మీకు ప్రస్తుతం అధికారులు అయితే మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చారా?
మాకు ఏదో ఒడ్డుకి చేర్చాలండి మమ్మల్ని మరి. అదండి ఒక వరుస చేశారండి.
వచ్చేయండి, ఏదో కొద్దిగా
వచ్చారు వచ్చారు
అధికారులు వచ్చారు, వచ్చి మిమ్మల్ని మీ ఏర్పాట్లు, మీ ఉండడానికి నిర్వాసిత ప్రదేశాలు ఇవన్నీ.
చేశారండి బాబుయ్య, చేశారు.
అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అధికారులు వచ్చారా, అంతకు ముందు వచ్చారా?
వెళ్ళారండి, పోయారండి. అంతకు ముందు
మా ఊళ్ళో వాళ్ళు కూడా రాజకీయ నాయకులు కూడా వచ్చారండి.
వెళ్ళారా?
మా ఊళ్ళో రాజకీయ నాయకులు కూడా వచ్చారండి.
వచ్చేయండి.
వచ్చి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ సేఫ్టీగా స్కూల్కి అన్నీ చేర్చి వాళ్ళకి భోజనాలు అవి పెట్టి ఏర్పాట్లు చేశారండి.
మామూలుగా
మా వరకు మేము రజకులం అండి. అంటే మేము సడన్గా 3 రోజులు అయింది, ఇంత నీరు రాదు కదా అనేసుకుని మా సామాన్లు అయ్యి అక్కడ వదిలేసుకోవడం వల్ల అన్నీ పోయినాయి సార్.
ఇంత నీరు రాదు కదా మేము వదిలేసుకున్నామండి.
అంటే ఇప్పుడు మీకు ఉండడానికి ఇల్లు, మీకు తినడానికి మొత్తం ఫుడ్ అన్నీ.
ఇప్పుడు ఉండడానికి అయితే బాగానే ఉంది సార్. మా వరకు అయితే బాగానే ఉందండి. కాకపోతే ఇంకా కింద ఉన్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంది సార్.
కొంచెం ఇబ్బంది అండి అది.
చెప్పండి అమ్మా, ఇప్పుడు నిన్న ఇప్పుడు జరుగుతున్న
శుభ్రంగా
ఇప్పుడు వస్తున్న వరదలకు సంబంధించి మీరు ఏమైనా నష్టపోయారా?
అయ్యే నష్టపోయామండి. గోనలో బాగానే వత్తులే పోయాయండి.
ఇదేంటి మా ఈ ఒత్తులు, మా ఒత్తులు మా చేతి ఉత్తిపోయిందండి అంతే అండి.
ఇంకేమి పోలేదు. చేతి వృత్తి పని చేసుకుని వత్తులన్నీ పోయాయండి, అంతే అండి.
మాకు ఇంకేమి పోలేదని మా చేతి ఉత్తిపోయింది అదండి.
మేము చేసుకునే వృత్తి పనులన్నీ నిన్న
నిన్న పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పారా?
మాకేం చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు.
కాపాడలేదండి, మేము కనిపించలేదండి, రాలేదండి.
పోయారండి, చూసి వెళ్ళిపోయారు మాకండి అంతే.
మాకు చూసి వెళ్ళిపోయారటండి, దిగలేదటండి, వెళ్ళిపోయారు.
ఇప్పుడు అధికారులు మిమ్మల్ని మేము వచ్చి పలకరిస్తున్నారా?
ఊళ్ళో వాళ్ళు పలకరిస్తున్నారండి, ఊళ్ళో వాళ్ళు పలకరిస్తున్నారు, ఇలా చెప్తున్నామండి.
చెప్పండి, వరద ముంపుకు ఏ విధంగా మీకు ముంపుకు గురయ్యారు, ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి?
అన్ని సామాన్లు పోనీయండి, సామాన్లు అన్నీ పోనీయండి.
సామాన్లండి మా ఏమి ఇద్దాం నాకు మా ఒత్తులు మా
ఆ గోన్లో ఇత్తడి అండి, ఇత్తడి ఇత్తడి అండి, ఇత్తడి సామాన్లు అన్నీ, ఇత్తడి గోన్లు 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 అండి, ఇత్తడి ఇత్తడి పాములు.
ఈ వత్తులే పోయాయండి.
చెప్పు.
సోమవారం కిర్లంపూడి మండలం అండి, పంచాయతీ ప్రెసిడెంట్ గారు రాత్రి ఆదుకున్నారండి. భోజనాలు ఒక 200 జనానికి భోజనాలు ఏర్పాట్లు చేశారండి. తూర్పు చీని గారండి.
టూచీని గారు ఆదుకుని 200 జనానికి భోజనాన్ని పెట్టారు రాత్రి.
గట్టిగా ఇంకా
అంతే అండి.
నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు,
అప్పుడు మేము కలలేదు సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి మీకైతే నిర్వాసిత ప్రదేశాలు అయితే బాగానే చూస్తున్నారు గవర్నమెంట్ తరఫు నుంచి.
బాగానే చూశారు రాత్రి.
వరద ముంపు వల్ల గతంలో నష్టం జరిగింది, ఇప్పుడు ఏమైనా నష్టం జరిగింది? అటువంటి నష్టం
ఏం లేదు సార్, ఇవన్నీ మా బాగా బాగా చేతి వృత్తి పోనీయండి అంతే.
మా ఇత్తియే పోయే సార్. మేము మాకేం నష్టపోయింది, ఏం పోలేదండి.
రాత్రి పంచాయతీ పేషెంట్ గారు బాగా ఆదుకున్నారు సార్.
పోయింది అంతే అండి. మాకేం నష్టపోలేదండి. మా ఎత్తు పోయి చేతి పోయింది, చేతి పనులు పోయాయి మాకు.
ఇది మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే మాత్రం ఏదో ఏలేరు ప్రవాహానికి ముంపుకు గురైన ప్రజలంతా మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా నిర్వాసితులు. అంటే ఏలేరు పరిసర ప్రాంతాల్లో పొట్ట చేత పట్టుకుని రజక వృత్తులు కొనసాగించే వీళ్ళంతా రజక కులస్తులు. వీరంతా కూడా ఏలేరు కాలువలో దిగువనైతే మాత్రం వీళ్ళ కుల వృత్తుల్ని కొనసాగిస్తుంటారు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా వీళ్ళ ఏదైతే ఉందో వీళ్ళ కుల వృత్తులు మొత్తం కూడా గత వారం రోజుల నుంచి కూడా మాకు మొత్తం ముంపుకు గురయ్యే, మాకు సంబంధించిన మేము కుల వృత్తులు చేసుకునే ప్రదేశాలన్నీ ముంపుకు గురయ్యని చెప్పి వారైతే వాపోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఇంకా గంట గంటకి ఇన్ఫ్లో అయితే మనం పెరుగుతూ ఉంది. ప్రస్తుతం చూస్తున్నాం నీటి ప్రవాహం అయితే మాత్రం ప్రతి గంట గంటకి కూడా నీటి ప్రవాహాన్ని అయితే మనం దీని ఇన్ఫ్లో అయితే మాత్రం పెరుగుతుందని చెప్పొచ్చు. దీనికి ప్రస్తుతం అయితే మాత్రం మనం చూస్తున్నాం విజువల్లో ఊళ్ళు ఊళ్ళు మొత్తం ఈ ప్రవాహానికి చిక్కుకుని మొత్తం కూడా జల ప్రళయాన్ని తలపిస్తున్నట్టయితే మాత్రం కాకినాడ జిల్లా ఏలేరు దిగువ ప్రాంతంలో అయితే కనపడుతూ ఉంది. ఆల్రెడీ నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఈ ప్రదేశాల్లో అయితే మాత్రం నిన్న పర్యటించడం జరిగింది. ఆయన పర్యటించిన అనంతరం కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఎవరైతే నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారో ఈ తుఫాను వరదల వల్ల వారి ప్రతి గడపకు వెళ్ళి వారైతే పరామర్శించారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి గతంలో ఏ ఒక్క నాయకుడు కూడా మమ్మల్ని ఈ విధంగా పరామర్శ చేయలేదు, వరదలు వస్తే అలా రోడ్ల మించి అలా టాటా చెప్పుకుంటే వెళ్ళిపోయిన పరిస్థితే కనపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు నేరుగా గ్రౌండ్ మా ఇళ్లలోకి పడవలేసుకుని వచ్చి మా యొక్క యోగక్షేమాలు కనుక్కుని అధికారులు దగ్గరుండి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదురవుతున్న ఇబ్బందులన్నీ వారికి చెప్పి కూడా వారికి తగు ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ ఆదేశించినట్టయితే మాత్రం నిర్వాసితులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ వరద ఇంచుమించుగా గత ఇంకో 2 రోజుల పాటు కొనసాగనుంది. దీనికి సంబంధించి 2 రోజులు కూడా జిల్లాలో ఇదే పరిస్థితి అయితే కొనసాగనుందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న తాజా.